హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసిన వ్లాగ్. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఫైవ్ డేస్ అయితే అవుతుంది. సో నాకు బోర్ కొడుతుంది అమ్మకి నాకు అని చెప్పి మమ్మీ వాళ్ళతో మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అమ్ముని అడుగుతున్నాము ఎక్కడికి వెళ్తున్నాం మనం అని. సో అప్పుడు అమ్ము చెప్తుంది పొలం కాడికి పోతున్నాం మమ్మీ అని. అక్కడ మా మమ్మీ అయితే ముందు వెళ్తుంది. సో ఫైనల్లీ పొలం దగ్గరికి ప్లేస్కి అయితే వచ్చాము. ఇదైతే మా బర్రెలు దుడ్డెలు ఉండే ప్లేస్. సో దుడ్డెనైతే రాగానే ఇక్కడ అమ్ముకి చూపిస్తున్నా. ఇవే మా మాకున్న బర్రెలు దుడ్డెలు, ఫోర్ అయితే ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఇక్కడ అమ్ము రాగానే చిప్స్ తింటుంది. ఊరికే అలా సరదాగా అయితే వచ్చాము, అలా టైం స్పెండ్ చేద్దామని. మళ్ళీ సిటీకి వెళ్తే వీలవ్వదు కదా ఈ village వైబ్స్ని ఎంజాయ్ చేయడం. అండ్ ఇక్కడ దుడ్డెని చూసారా, చాలా సైలెంట్ ఇది అండ్ క్యూట్ కూడా. ఇక్కడ డే మొత్తం స్పెండ్ చేయడానికి ఆల్ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. అండ్ రైస్ కర్రీకి సంబంధించినవి అన్నీ. అండ్ ఈరోజు మేము పొలంలో ఏం చేస్తాము, ఏ వర్క్స్ చేస్తాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడైతే మా డాడీ మా పొలం పక్కన రేగాయల తోట అయితే ఉంటుంది. సో అవైతే తీసుకొచ్చాడు. ఇక్కడ అమ్ము వాటన్నిటిని బెడ్షీట్లో వేస్తుంది, కౌంట్ చేస్తుంది తను. అండ్ స్వీట్గా ఉన్నాయి తింటూ, స్వీట్ లేనివన్నీ పడేస్తుంది సగం సగం కొరికేసుకుంటూ. అండ్ చూడండి చాలా స్వీట్గా ఉంటాయి కొన్ని కొన్ని, కొన్ని కొన్ని ఏమో అంతే ఇంకా టేస్ట్లెస్ అవి. ఈ పళ్ళని మనం సీజన్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. సో మేమైతే కరెక్ట్ సీజన్కే వచ్చాము అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ అమ్ముకి ఆడుకోవడానికి బొమ్మను కూడా తీసుకొచ్చింది మా మమ్మీ. అక్కడ ఖాళీగా తను కూర్చొని ఆడుకుంటుందని చెప్పేసి ఇక్కడ చక్కగా ఒక్కతే ఆడుకుంటుంది పాపతో. బొమ్మని తన పాపలా ఫీల్ అవుద్ది తను. అండ్ ఇక్కడ నన్ను ఏం అడుగుతుందంటే చాకి మమ్మీ నేను బొమ్మను కట్ చేస్తానంటుంది. సో అది బొమ్మను కోయకూడదు, రేగాయని కట్ చేసుకో అని చెప్పి నేను అంటున్నాను. లేదు మమ్మీ నేను బొమ్మనే కోస్తా అని చెప్పేసి అక్కడ అదైతే అలా ఆడుకుంటుంది. సో ఇప్పుడు నేను వంటకైతే అన్నీ ఇలాగా రెడీ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చామంటే fish curry, aloo curry night చేసినవి, అండ్ రేగ్గాయలు, అప్పాలు, వాటర్ అన్నీ తీసుకొచ్చాం. డాడీ అయితే ఇక్కడ ఫైర్ అయితే పెట్టాడు ముగ్గులు కాలుద్దామని. సో నేను ఇక్కడ రైస్ వండే ప్రాసెస్లో అయితే ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మకి ఆకలేస్తుందని చెప్పి it's already ten అయితే అవుతుంది. సో మమ్మీ వాళ్ళు అక్కడ నారైతే తీస్తున్నారు. మీ నారు ఒక హాఫ్ అయినా తీసే అంతలో నేనైతే వంట అయితే ఫినిష్ చేయాలని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను.
ఇవన్నీ పొలం పెట్టే పొలం మడి అన్నమాట. సో అక్కడి వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు అయితే ఉంది. చాలా స్వీట్గా ఉంటాయట పళ్ళు. నేనైతే ఇక్కడ ఎప్పుడు తినలేదు. అండ్ ఇక్కడ ఫైనల్లీ రైస్ అయితే అయిపోయింది. కంకులు అయితే కాల్చాడు డాడీ. కాల్చిన వెంటనే అమ్మ అయితే ఇక్కడ కంకుల్ని తింటూ ఎంజాయ్ చేస్తుంది మంచిగా వాటిని. నెక్స్ట్ కర్రీ చేద్దామని చెప్పి మా తోటలోవే టమాటోలు అండ్ వంకాయలు అయితే తెంపడానికి అయితే వచ్చాము అమ్ము నేను. సో టమాటోస్ అయితే చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇక్కడ బాగా రైప్ అయితే అవ్వలేదు, కొన్ని కొన్ని రెడ్వి అలా ఇలా పడేసి ఉన్నాయి. మేబీ పిట్టలు ఇలా తిని సగం సగం కొరికి అయితే పడేస్తున్నాయి. సో చెట్లకు వంకాయలు అయితే చూడండి చాలా లేతగా ఉన్నాయి. సో కొన్ని టమాటోలు కొన్ని వంకాయలు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇలా వెజిటబుల్స్ అయితే ఆల్రెడీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. సో వంట చేసే ముందు అమ్మకైతే కొద్దిగా పెరుగన్నం అయితే తినిపించాను. ఫోన్ చూసుకుంటూ కొద్దిగా అయితే తింది. కర్రీ అయితే ఫినిష్ అయిపోయాక ఇక్కడ మమ్మీ దగ్గరికి కాసేపు వెళ్దామని చెప్పేసి అమ్మునైతే తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ మమ్మీ కొద్దిగా నారైతే తీసి పక్కకైతే పెట్టేసింది. చూడండి ఇక్కడ అమ్ము అయితే అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మమ్మ దగ్గరికి వెళ్తా అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తూ బురదలో అయితే పడిపోయింది. ఇంకా నాకేమని చెప్తుందంటే ఇక్కడ మమ్మీ పడ్డది పడ్డది అని చెప్తుంది. అదే పడ్డది, బట్ ఇంకెవరో పడ్డట్టుగా చెప్తుంది. వెంటనే స్నానం అయితే చేయించాను. చేయించిన వెంటనే ఫుల్గా టైర్డ్ అయిపోయి పడుకుంది పాపం. సో తను పడుకుంది కదా అని ఎలాగో మమ్మీ నేనైతే నార తీయడం అయిపోయాక కొన్ని వెజిటేబుల్స్ అయితే తెంపాము అమ్మడానికి, వంకాయలు, బెండకాయలు, టమాటోలు అలా. సో తెంపిన వ్లాగ్ అయితే రికార్డ్ చేయలేదండి. That's the vlog today. Do subscribe for more. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.